హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Chinni New Fresh ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అది కూడా మజ్జిగట్టు అయితే చేసుకోబోతున్నాం అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. అసలు ఆ ప్రాసెస్ ఏంటనేది వన్ బై వన్ చూసేద్దాం. ఒక కప్పు బియ్యాన్ని 4 గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒకసారి శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు దీంట్లో కొంచెం జార్లోకి వాటర్ పోసి మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఇలా మనకి మెత్తగా వచ్చిన తర్వాత గిన్నెలోకి తీసేసుకోవాలి సపరేట్గా. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఒక కప్పు పెరుగు అయితే వేసుకుందాం. అది వేసుకున్న తర్వాత కూడా దీన్ని బాగా ఒక 3 మినిట్స్ అయితే కలుపుకోవాలన్నమాట. ఇలానే చేత్తో ఇలా కలుపుకున్న తర్వాత ఒక నైట్ మొత్తం కూడా మూత పెట్టేసి అలానే మనం ఉంచేసుకోవాలి. మార్నింగ్ మనకి ఎలా రెడీ అయిపోయిందో చూడండి. ఇప్పుడు మనం దీంట్లోకి దోశ వేసుకోవటానికి కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పుదీనా, ఒక అర స్పూను ఉప్పు, ఒక పావు స్పూను జీలకర్ర, అలానే ఒక అర స్పూను బేకింగ్ పౌడరు, ఇవన్నీ వేసేసుకొని దీన్ని బాగా కలిసేంత వరకు కూడా ఇవి కలుపుకుంటూ ఇలానే ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, చాలా సింపుల్ వేలో మనకి మజ్జిగ అట్టు అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం పెనం పెట్టుకొని ఇలా మనం దోశ అయితే వేసేసుకుందాం. చాలా కలర్ఫుల్గా, చాలా టేస్టీగా, అలానే దీంట్లో పెరుగు వేసాం కాబట్టి మనకి చలవ కూడా చేస్తుంది అనమాట. ఈ సమ్మర్ వస్తుంది కాబట్టి మీరు కూడా ఇంట్లో ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకుముందు ఎప్పుడు మీరు తినకపోతే మాత్రం ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది కొంచెం పులిస్తే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇది ఫ్రిడ్జ్లో అయితే అస్సలు పెట్టొద్దు. మీరు అదంతా కలుపుకున్న తర్వాత ఒక నైట్ మొత్తం ఉంచుతారు కదా, ఫ్రిడ్జ్లో పెట్టొద్దు. ఫ్రిడ్జ్లో పెడితే అది పులవదు, టేస్ట్ కూడా అంత బాగుండదు అనమాట. చూస్తున్నారా, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇలా రెండు వైపులు కాలిన తర్వాత మనం దీన్ని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంకొక దోశ కూడా వేసుకుందాం. ఈ దోశ అనేది మనం మందంగానే వేసుకోవాలన్నమాట, పలచగా వేసుకోకూడదు. ఇది మామూలు దోశలాగా పలచగా వేసుకున్నా కూడా ఈ దోశ అనేది రాదనమాట. ఇలా కొంచెం కాలిన తర్వాత దీన్ని రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటూ ఉంటే మంచిగా మనకి కలర్ఫుల్గా అయితే ఈ దోశ అయితే మనకి రెడీ అవుతుంది అనమాట. ఈ majjiga dosa అనేది మజ్జిగతో చేస్తారు ఎక్కువ మజ్జిగ ఉన్నప్పుడు, కానీ మనకి మజ్జిగ లేకపోవటం వల్ల పెరుగుతో అయితే చేస్తున్నాము. ఇలా పెరుగున్నా కూడా చేసుకోవచ్చు. అప్పుడు మనకి చాలా సింపుల్ వేలో majjiga dosa అయితే మనకి రెడీ అయిపోతుంది. చూస్తున్నారా, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. దీంట్లోకి ఏ చట్నీ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి ఫ్రెండ్స్.